హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ప్రసన్న. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. అది ఏంటంటే మేమందరం ఫ్యామిలీతో కలిసి గుబ్బల మంగమ్మ ఆలయానికి అయితే వెళ్ళామన్నమాట. ఇది జంగారెడ్డిగూడెం మొత్తం దాటేసి లోపలికి అడవి మార్గంలో నుంచి లోపలికి అయితే వెళ్ళాలి. మేమైతే భీమవరం నుంచి తెల్లవారుజామున 4 గంటలకు బయలుదేరితే ఈ ఆలయాన్ని చేరుకునేసరికి 10 గంటలైతే అయ్యింది మాకు. ఈ చుట్టుపక్కల మొత్తం అంతా అడవియే ఉంటుందన్నమాట. మొత్తం మనం వచ్చే దారిలో పొగాకు తోటలు, ఇంకా మొక్కజొన్న తోటలు, డ్రాగన్ తోటలు చాలా కనిపిస్తూ ఉంటాయి. జీడి చెట్లు, పెద్ద పెద్ద చెట్లు, అంతా మొత్తం పెద్ద పెద్ద చెట్లతో చాలా బాగుంటుంది వాతావరణం అయితే.
ఇక్కడికి చాలా మంది
భక్తులు అయితే వస్తూ ఉంటారు. ఇక్కడ కోళ్ళు, మేకలు ఇంకా మొక్కులు తీర్చుకోవడానికి వస్తారనమాట. ఇక్కడే వంట చేసుకుని ఇక్కడే తినేసి మంచిగా ఇక్కడ మొత్తం తిరిగి చూసి ఇంకా దర్శనం చేసుకుని అందరూ మంచిగా హ్యాపీగా ఎంజాయ్ చేసి వెళ్తారనమాట. మొత్తం చుట్టూ అంతా అడవి కాబట్టి ఎక్కడ చూసినా చల్లటి గాలి వేస్తూ ఉంటుంది. చుట్టుపక్కల ప్రదేశం చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడ నుంచి 1 కిలోమీటర్ పైకి నడుచుకుంటూ వెళ్తే అక్కడ ఒక వాటర్ ఫాల్స్ కూడా ఉంటుంది. చాలా బాగుంటుంది. పిల్లలు ఆడుకోవడానికి మంచిగా ఎంజాయ్ చేయడానికి అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ ఈవినింగ్ 5 దాటాక ఇంకా ఎవరిని ఉండనివ్వరనమాట. ఇంక అందరూ వెళ్ళిపోవాలి. ఇంక ఈవినింగ్ 5 దాటితే లోపలికి కూడా ఎవరు రారనమాట. మొత్తం ఖాళీ అయిపోద్ది, అందరు వెళ్ళిపోతారు కాబట్టి. ఇంక ఇక్కడ అడవి ప్రాంతం కాబట్టి చుట్టూ కోతులు, మంచి మంచి పక్షులు అన్నీ తిరుగుతూ ఉంటాయి అన్నమాట. అమ్మవారి గుహ దగ్గర అయితే మొత్తం పైనుంచి వాటర్ కారుతూనే ఉంటాయి. ఎప్పుడు ఇయర్లో మొత్తం అన్ని డేస్ వాటర్ వస్తూనే ఉంటాయంట. ఎక్కడి నుంచి వస్తున్నాయో ఎవరికి కూడా తెలియదంట. ఎప్పుడో జలపాతం కంటిన్యూగా కారుతూనే ఉంటుందంట. అక్కడ ప్రత్యేకత అదే. ఇంకా ఇక్కడ నుంచి స్టార్టింగ్ మొత్తం స్టెప్స్ అయితే కట్టారు పైకి. ఆ స్టెప్స్ అయితే అరౌండ్ ఒక 50 స్టెప్స్ అయితే ఉంటాయి మనకి. ఇంకా లోపలికి వెళ్ళడానికి అయితే మనకి ఒక టికెట్ ఉంటుంది, టికెట్ ఇస్తారనమాట. అది ఎంతో నేనైతే మర్చిపోయాను. ఇక్కడ పక్కన నిమ్మ ఇక్కడ కనిపిస్తుంది కదా శ్రీ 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 గుబ్బల మంగమ్మ తల్లి ఆలయం అని. ఇంకా అక్కడి నుంచి మనం నడుచుకుంటూ మెట్ల మీద నుంచి వెళ్ళాలన్నమాట. ఇంకా మెట్లు దిగాకైతే ఇంకా వాటర్ ఉంటుంది. ఆ పైన కొండ మీద నుంచి కారే వాటర్ అక్కడ మొత్తం కింద ఉంటుంది అనమాట. ఇక్కడైతే మెట్లు ఎంట్రన్స్లో మీరు చూసారు కదా, అక్కడ అన్నమాట ఇది ఈ ప్లేసు. ఇక్కడైతే నిమ్మకాయలు అమ్ముతూ ఉంటారు పక్కన. ఆ నిమ్మకాయలు తీసుకుని ఒక రెడ్ క్లాత్లో అక్కడ కడితే మనసులో కోరుకున్న కోరిక అయితే నెరవేరుతుందని ఇక్కడ భక్తుల నమ్మకం అంట. అందుకని వాళ్ళు వచ్చిన ప్రతి ఒక్కరు అయితే అక్కడ నిమ్మకాయలు అయితే కడతారు. ఇంకా ఒత్తులు కూడా వెలిగిస్తారనమాట.
ఇదైతే ఇప్పుడు మనం ఆలయం ఎంట్రన్స్ అన్నమాట. ఆ గుహ కనిపిస్తుంది కదా, ఫ్లవర్స్ పడ్డాయి, అదే గుహ. ఆ గుహ లోపల గుబ్బల మంగమ్మ తల్లి ఉంటారనమాట, అందులోనే వెలిసారు. ఇంకా లోపల ఇంతవరకు అయితే లోపలికి వెళ్ళని ఇచ్చేవారనమాట. ఇప్పుడైతే లోపలికి వెళ్ళడానికి లేదు, మామూలుగా ఇంకా బయట ఒక గేటు టైప్లో అరేంజ్ చేస్తారు. ఇంకా అక్కడి నుంచి దర్శనం అయితే చేసుకోవాలి. లోపలైతే అమ్మవారు ఉంటారు. చాలా మహిమగల దేవత. ఇక్కడ గిరిజనులు అందరూ వాళ్ళ కులదేవతగా కొలుస్తారనమాట. ఇక్కడికి మనం ఎంటర్ అయిన తర్వాత ఇక్కడ వాళ్ళ చేతి అక్కడ మనం దండం పెట్టుకొని పసుపు, కుంకుమ, గాజులు, అగరబత్తులు మనం తెచ్చినవన్నీ అమ్మవారికి సమర్పించాలి. సమర్పించిన తర్వాత అక్కడే మంచిగా మనసులో కోరుకొని ఇంకా అక్కడే కొబ్బరికాయ కొట్టేయాలి. పక్కన కూడా మనకి కొంతమంది అబ్బాయిలు ఉంటారు, వాళ్ళ చేతికైతే ఇచ్చేయాలి మనం తెచ్చినవన్నీ. వాళ్ళు వాళ్ళ దగ్గర పెట్టుకుంటారనమాట. ఇక్కడ అమ్మవారి చరిత్ర గురించి అయితే చాలా కథనాలే ఉన్నాయి. ఒకప్పుడు పురాతన కాలంలో ఒకతను అడవికి వెళ్ళి కలప తెస్తుంటే తన ఎడ్ల బండి కదలలేదంట. కదలకపోతే అది అలాగే వదిలేసి ఇంటికి వెళ్ళిపోయాడు ఆయన. వెళ్ళిపోయిన తర్వాత నైట్ కల్లో అమ్మవారు కనిపించి ఈ గుహలో నేను వెళ్తాను అని చెప్పారంట. తర్వాత తెల్లవారాక ఇంకా ఆయన వేరే వాళ్ళందరినీ, కొంచెం గ్రామ ప్రజలు ఉంటారు కదా, వాళ్ళని తీసుకెళ్ళి చూస్తే నిజంగానే అక్కడ అమ్మవారు వెలిసి ఉన్నారంట. అలా కూడా చెప్తారు, ఇక్కడ స్వయంభూగా అమ్మవారు వెలిసారనేసి. ఇక్కడ భీముని పాదం కూడా ఉంటదంట. తర్వాత వచ్చేసి రామలక్ష్మణులు కూడా ఇక్కడ సంచరించారనేసి చెప్తూ ఉంటారు. మా వాళ్ళైతే ఇంకా పొంగల్ అంతా రెడీ చేసుకుని ఇంకా అమ్మవారికి సమర్పించడానికి బయలుదేరారనమాట. ఫస్ట్ మేము దర్శనం చేసుకుని వచ్చేసాము. తర్వాత మా వాళ్ళైతే ఇంకా కోడులను తీసుకుని ఇంకా పొంగల్ని తీసుకుని అమ్మవారిని దర్శించుకోవడానికి అయితే వెళ్తున్నారు.
ఇంకా మేమైతే దర్శనం చేసేసుకున్న తర్వాత ఇంకా కోళ్ళను అయితే మేము మొక్కుకున్నాం అనమాట. వాటిని క్లీన్ చేయడానికి కూడా ఇక్కడ మనుషులు ఉంటారు. క్లీన్ చేపించేసుకుని తెచ్చేసుకుని ఇంకా మేకలు కానీ కోళ్ళు కానీ మనం తీసుకెళ్ళినప్పుడు అక్కడ క్లీన్ చేయడానికి మనుషులు ఉంటారు. కావాలంటే మనకి వంట చేయడానికి కూడా అక్కడ మనుషులు దొరుకుతారు మనకి హెల్ప్ చేయడానికి కానీ. అలా కొంతమంది ఆడవాళ్ళు ఇలా ఇదే జీవనోపాధిగా బతుకుతారు అక్కడ. వేరే కొంచెం దగ్గర విలేజెస్ నుంచి వచ్చి అక్కడ పనులు చేసుకుంటూ ఉంటారనమాట. మనం 500 ఇచ్చినా 300 ఇచ్చినా తీసుకుంటారు. ఇంకా మనం వండుకున్న ఫుడ్లో కొంచెం మిగిలిన వాళ్ళు తీసుకుని వెళ్తారనమాట, వాళ్ళు మనం వాళ్ళకి ఇస్తే. ఇంకా మేమైతే ఇంకా రిటర్న్ అయిపోయాము. ఇంకా అక్కడ మేము రిటర్న్ అయ్యి ఇంటికి వచ్చేసరికి 10 అయితే అయిపోయింది. ఇదే ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మనం కోరుకున్న కోరికలు తీర్చే గుబ్బల మంగమ్మ గుడికి మీరు కూడా వెళ్ళాలనుకుంటే మంచిగా వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకోండి. Thank you friends.